మన హుస్నాబాద్ నుంచి మరో ఇద్దరికి రాష్ట్ర కమిటీలో చోటు. ఆదివారం రోజున హైదరాబాద్లో జరిగిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథి మాజీ రాజ్యసభ సభ్యుడు రాపోలు ఆనంద్ భాస్కర్ నియామక పత్రాలు అందజేత. తెలంగాణ రాష్ట్ర చేనేత ఐక్యవేదిక రాష్ట్ర కమిటీలు ఏకగ్రీవంగా ఎన్నుకోగా ఆదివారం హైదరాబాద్లోని హయత్ నగర్లో ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ రాజ్యసభ సభ్యులు రాపోలు ఆనంద్ భాస్కర్ కమిటీ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించి నియామక పత్రాలను అందజేశారు. రాష్ట్ర చేనేత ఐక్యవేదిక అధ్యక్షుడిగా రాపోలు వీరమోహన్, ప్రధాన కార్యదర్శిగా మేడం రామకృష్ణ, సిద్దిపేట జిల్లా నుంచి ఉపాధ్యక్షులుగా హుస్నాబాద్ ప్రాంతానికి చెందిన గాజుల భగవాన్ నేత మరియు రాష్ట్ర కార్యదర్శిగా దూడం నాగభూషణం, మహిళా సహాయ కార్యదర్శిగా మోర లావణ్య ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ముఖ్య అతిథులుగా ఆనంద భాస్కర్ మరియు చేనేత ఐక్యవేదిక నూతన అధ్యక్షులు రాపోలు వీరమోహన్ మాట్లాడుతూ మానవ సమాజానికి పద్మశాలీలు చేనేత వస్త్రాలు అందించి నాగరికతను ఇస్తున్నాయని, అయినప్పటికీ చేనేత కుటుంబాలలో ఆర్థిక అభివృద్ధి నోచుకోలేదని తెలిపారు. నూతనంగా ఏర్పడిన కమిటీ క్షేత్రస్థాయిలో చేనేత కార్మికుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలిపారు. పద్మశాలీల సంఖ్య సమాజంలో ఎక్కువగా ఉందని, సంఘటితంగా ఉంటే సమస్యలను సాధించుకోవచ్చని పిలుపునిచ్చారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి హుస్నాబాద్ నుంచి కుల సంఘ నాయకులు, చేనేత కార్మికులు దాదాపు 40 మంది హాజరయ్యారు.